Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, you are carriers of his glory. ఆయన మహిమ మోసుకు వెళ్ళే పాత్రలు మీరు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనంలో ఈ మాట రాయబడుతుంది. ఏమనంటే, the ministry carried death, మరణము మోసుకు వెళ్ళినటువంటి పరిచర్య అట. ఆ మరణము మోసుకు వెళ్ళినటువంటి పరిచర్య ఎక్కడ రాయబడ్డదంటే, రాళ్లతో తయారు చేయబడిన, రాయితో పలకల మీద రాయబడినటువంటి ఆ రాత ఏం తీసుకొచ్చిందంటే మహిమను తీసుకొచ్చింది, దేవుని మహిమ తీసుకొచ్చింది అంటున్నారు. కానీ మోసుకొచ్చినటువంటి మోషే ముఖము మీద అదే మహిమ ప్రతిబింబించింది. ఆ మహిమతో కూడిన పరిచర్యలో పాలిభాగస్థుడైనటువంటి మోషే మోసుకొచ్చినటువంటి మహిమ చూడలేక మనుషులు ఏమన్నారంటే, మీ ముఖాన్ని కప్పుకోండి బాబు, మేము చూడలేకపోతున్నాము అన్నారట. అయినా ఆ మహిమ తేరి చూడలేక ఉన్నారు కనుక వారు, మోషే గారు ఒక ముసుగు వేసుకున్నారు. ఏ మహిమ అని వర్ణిస్తున్నారు అక్కడ. ఆ మహిమ ఎలాంటి మహిమ అంటే ట్రాన్సిటరీ, అప్పుడు ఉండి తగ్గిపోయే మహిమ అని, ఫేడైపోయే మహిమని. అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి ధర్మశాస్త్రము అంతకంత అంతకంత తగ్గిపోయే మహిమను మోషే కలిగి ఉన్నాడు. కానీ మీరైతే అనే సంఘానికి చెప్తూ, మీరైతే ఎవర్ ఇంక్రీజింగ్ గ్లోరీ, అంతకంత మహిమ అధికమయ్యే ఈ పరిచర్యలో మీరు పాలిభాగస్తులయ్యారు. ఓకే, ఈ మహిమ దేనితో కూడింది అంటే ధర్మశాస్త్రం మీద ఆధారపడింది కాదు, యేసు ప్రభు వారు సువార్త మీద ఆధారపడ్డది. హల్లెలూయా. యేసు ప్రభు వారు సువార్త ఏంటి అంటే, ఆయన భూమి మీదకు వచ్చారు, దేవుని చేత పంపబడినవాడు క్రీస్తు అనగా పంపబడినవాడు. ఇక్కడికి వచ్చి ఎందుకు వచ్చాడు అంటే, నీ పాపము నా పాపము నిమిత్తం, మన శాపాలు తీసివేయు నిమిత్తం సిలువెక్కి చనిపోవాలని వచ్చాడు. చనిపోయాడా? Yes, he died on the cross.
పూర్తిగా చనిపోయాడా? ఎస్. ఎంతవరకు చనిపోయాడంటే సమాధి కూడా చేసేసారు. సమాధి అయిపోతే ఆయన స్టోరీ ఖతమైపోయిందా? లేదు, మన స్టోరీ అక్కడే ప్రారంభమైంది. ఎందుకంటే ప్రభా నన్ను క్షమించు ప్రభా అనగానే ఆయన మూడో దినాన్న తిరిగి లేచినట్లు నువ్వు కూడా నూతన జీవితంలోకి నువ్వు లేచిపోతావు. హల్లెలూయా. ఆయన లేచి భూమి మీదే ఉన్నాడా అంటే భూమికి పరిమితం అయిపోలేదు. ఆయన పరలోకంలో తండ్రి దగ్గర కూర్చుని ఉన్నాడు, ఆత్మస్వరూపుడైపోయాడు. కనుక ఆ ఆత్మస్వరూపుడైనటువంటి దేవుడు ఇప్పుడు ఆయన ఆత్మని మనలో పెట్టారు. హల్లెలూయా. ఇప్పుడు ఈ మహిమను నువ్వు మోసుకు వెళ్తున్నావు అంటే you are a carrier of that gospel. ఆ శక్తి కలిగినటువంటి ఆ పరిచర్యను నువ్వు మోసుకు వెళ్తున్నావు కనుక రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారవ వచనంలో పౌలు అంటాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను. ఎందుకంటే ఇది ప్రకటిస్తూ ఉంటే ఎవరైతే వింటున్నారో యూదులకి, గ్రీకు దేశస్తులకి, అనగా యూదులకి అన్యులకి ఇది దేవుని శక్తి అయి ఉన్నది. It is the power to save. రక్షించుటకు అధికారం కలిగింది, రక్షించుటకు శక్తి కలిగింది. అందుకని ఎందుకు నేను సిగ్గుపడాలి? This is the power of God to save. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు రక్షించుటకు శక్తి ఈ రాజ్య సువార్తలో పెట్టాడు కనుక this has so much of glory in it. అటువంటి మహిమను మోసుకు వెళ్ళే పాత్రలో మనం ఈరోజు ఉదయం నా ముఖం చూడండి, వెలగటం లేదా? అయితే ఆ మహిమను నువ్వు చూడలేకపోతున్నావు, గుర్తించలేకపోతున్నావు. ఆ మహిమను మోసుకొచ్చాను ఎందుకంటే యేసు ప్రభు వారిని గురించి సువార్త, it is the glory of God. దేవుని మహిమతో కూడింది కనుక నేను ఆయన మహిమను మోసుకొచ్చాను, నీకు అనుగ్రహిస్తున్నాను. నువ్వు పొందుకుంటే నీ జీవితం కూడా ప్రకాశవంతంగా ఉంటుంది, నీ జీవితం కూడా ప్రకాశమయం అయిపోతుంది, నీ జీవితం కూడా ఆయన మహిమతో నింపబడుతుంది. నువ్వు ఈ రాజ్య సువార్త మోసుకు వెళ్తూ ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నువ్వు రాజ్య సువార్త చెబుతూ ఉంటే your face will become from glory to glory. నీ ముఖము ముఖకాంతి ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఎక్కడి వరకు, ఎక్కడి నుండి ఎంతవరకు అంటే ఫ్రమ్ గ్లోరీ, మహిమ నుండి ఇంకా అధిక మహిమ వరకు నీవు ఎదుగుదువుగాక. అందుకు నువ్వు మహిమ మోసుకు వెళ్ళే బిడ్డగా ఉండాలి. నేను మహిమ మోసుకు వెళ్ళే బిడ్డగా ఉన్నాను. ఈ మహిమ మోసుకు వెళ్ళే ఈ బిడ్డని సువార్త మోసుకు వెళ్తున్నాను కనుక ఈ సువార్త నశించుచున్న వారికి ఇది వెర్రితనం, కానీ రక్షింపబడుచు ఉన్న మనకి ఇది దేవుని శక్తి. హల్లెలూయా. ఎంత గొప్ప మాటలండి దేవుని బిడ్డలారా.
అందుకే ఎందుకన్నా మంచిదని నేను ముసుగు తెచ్చుకుంటాను. ఈ ముసుగు తీసుకువెళ్తుంటే దేవుడు చెప్పారు, నువ్వు ఎప్పుడు ఆ నడికట్టును తీసుకువెళ్ళరా, ఎందుకంటే ఎవరైనా ఈ నడికట్టును ముట్టుకుంటే కార్యాలు జరుగుతాయి. కారణం ఏంటంటే there is glory in this shawl and your hanky and the clothes you wear. నువ్వు వేసుకున్నటువంటి నీ దుస్తుల్లో నా మహిమను పెడుతున్నాను. There is a radiance about your clothes, there is a radiance about your life. నీ జీవమును గురించి ఒకలాంటి కాంతి ప్రజ్వలింపబడుతుంది. ఆ కాంతి వలన it's a spiritual glow. There is there is ఆత్మ సంబంధమైన ఒక వెలుగు. ఆ ఆత్మ సంబంధమైనటువంటి వెలుగును బట్టి అనేక మంది తాకబడతారు. అది ఆయన చెప్పిన మాట. So I'm a carrier of his glory. What about you? Would you like to be a carrier of his glory? ఆయన మహిమను మోసుకు వెళ్ళే పాత్రగా ఉండదలుచుకున్నావా? అయితే సింపుల్, రక్షింపబడు, యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరించు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ మహిమతో కూడినటువంటి పరిచర్యను నువ్వు జ్ఞాపకం చేసుకుని అందులో ఉన్నావని సువార్త ప్రకటించు, అంతే. Glory will keep increasing in you. భయపడొద్దు, సిగ్గుపడొద్దు, దాని గురించి సిగ్గుపడవాడిని కాదు. జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధుడా ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నాయనా, ఈ ఉదయం మమ్మల్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని మేము నీ మహిమను మోసుకు వెళ్ళే పాత్రలు అని చెప్తున్నాం. ఎప్పుడు మోషేను చూసుకుని నేను చాలా అలా ఉండుంటే బాగుండేది అనుకునేవాడిని. కానీ that is that is glory which is transitory. అంటే ఆ మహిమ ఫేడ్ అయిపోతున్నటువంటి మహిమ. కానీ యేసు ప్రభు వారి మహిమను మోసుకు వెళ్ళే పాత్రగా ఎవర్ ఇంక్రీజింగ్ గ్లోరీతో, ఇంక్రీజింగ్ మహిమతో, అత్యధికంగా అధికమయ్యే మహిమతో మమ్మల్ని నింపినందుకు నీకు వందనాలు. నీ మహిమను మోసుకు వెళ్ళే పాత్రలు మేము మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని వాడుకోమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.